ప్రేమ ఎంత మధురం పార్ట్ సెవెన్, రచన మీనా కుమారి గారు. సాయంత్రం మూడు గంటలకే రెడీ అయ్యి కూర్చున్నాడు Srikrishna. Orange colour T shirts, దానికి నప్పే జీన్స్ ప్యాంట్స్, కూలింగ్ గ్లాసెస్, బర్త్డేకి శివశంకర్ గారిచ్చిన లక్ష రూపాయల ఖరీదైన వాచ్ పెట్టాడు. అబ్బో చాలా ఇంట్రెస్టింగ్గా రెడీ అయ్యాడు. రూమ్ డోర్ తీసేసరికి ఎదురుగా అమ్మ, ఏంటి అలా రెడీ అయ్యావు? ఆ పంజాబీ డ్రెస్ ఏంటి? కలర్ వేసిన జుట్టు వదిలేసావేంటి? ఆ స్టైల్ లుక్ ఏంటి? పైగా కూలింగ్ గ్లాసెస్ అంటూ నవ్వుతూ అడిగాడు శ్రీకృష్ణ వాళ్ళ అమ్మని. హాస్పిటల్కి రా, రంగారావు అన్నయ్యని చూద్దామని అంది సుజాత వయ్యారంగా హెయిర్ స్టైల్ పైకి అనుకుంటూ. ఎవరన్నా హాస్పిటల్కి ఇలా రెడీ అవుతారా అన్నాడు శ్రీకృష్ణ చిరాగ్గా. ఏమోనండి నాకు తెలీదు శ్రీకృష్ణ గారు, మీరు రెడీ అవుతుంటే నేను రెడీ అయ్యా. మామూలు వాళ్ళని బైక్ మీద ఎక్కించుకోరు కదా మీరు, మరి మీ స్టైల్కి మీరు రెడీ అయిన విధానానికి మేము ఇలా ఉంటేనే సరిపోతుందని రెడీ అయ్యా కష్టపడి అంటూ కూలింగ్ గ్లాసెస్ తల మీదకి లాక్కొని మరీ చెప్పిన సుజాత. అమ్మ అమ్మ అవతారం మార్చవే, నిన్ను ఇలా చూస్తే నాకు ఎవరైనా పిల్లనిస్తారా అన్నాడు శ్రీకృష్ణ అదోలా ముఖం పెట్టి నవ్వుతూ. ఓరినా అయోమయం, ఏ కాలంలో ఉన్నావ్రా? ఈ మధ్య అత్తలదే డిమాండ్. అమ్మాయిని సపోజ్ పెళ్లి చూపులు చూడడానికి వెళ్ళాము అనుకో, ముందు వాళ్ళ అమ్మని చూడాలిరా. ఓసి నా తల్లో ఇలా చెడిపోయావేంటే నువ్వు అన్నాడు శ్రీకృష్ణ. నేను మొదటి నుంచి ఫాస్ట్ రా, ముందు మీ నాన్నని నేనే ప్రేమించా, కానీ మీ నాన్న నా వెంట పడేలా తిప్పుకున్న అంత టాలెంట్ ఉంది నా దగ్గర అంది నవ్వుతూ సుజాత. ఎందుకు లేదు తల్లి, ఉంది. ఈ కాలంలోనే మరి ఓవర్గా ఉంది, మరి ఆ కాలంలోనే అంటూ పైకి చూశాడు శ్రీకృష్ణ. పైకి చూసి నవ్ నువ్వు వేరే వేరే కలలు ఏమీ కనవద్దు, మీ నాన్నకి అలా నచ్చదు. చక్కగా వడ్డానం పెట్టుకొని లంగా ఓణిలో వాలు జడలో పూలమాలలు పెట్టుకొని మీ నాన్నగారికి ముందు గుడికి వెళుతూ ఉండేదాన్ని. భక్తి నాకు లేదు, మీ నాన్నగారు రోజు గుడికి వెళ్ళేవాళ్ళే, అది సంగతి అంతే. చాలా పద్ధతైన అమాయకుణ్ణి మీ నాన్నగారు నా ప్రేమలో పడిపోయారు. పెళ్ళైన మొదటి రోజు పంజాబీ డ్రెస్లో కనబడ్డా. అయ్యో పాపం భయపడిపోయి ఉంటారు మా నాన్నగారు అన్నాడు శ్రీకృష్ణ. నువ్వు డ్రెస్సులు కూడా వేసుకుంటావా అన్నారు అమాయకంగా. పాపం మీకోసమే అలా లంగా ఓణిలతో తపస్సు చేశా, నేనుండేది ఇలాగేనండి అని అమాయకంగా చెబు చెప్పా. చెబుతావే, నువ్వెందుకు చెప్పావు అన్నాడు శ్రీకృష్ణ అదోలా మొహం పెట్టి నవ్వుతూ. మీకు ఇష్టమైతేనే వేసుకుంటా అన్న అమాయకంగా. అంతే, నీ ఇష్టమే నా ఇష్టం, నా ఇష్టమే నీ ఇష్టం అన్నారు నవ్వుతూ. కానీ డ్రెస్లోనే బాగున్నాను అని తెగ పొగుడుతూ ఉంటారు అని సిగ్గుపడిపోయింది సుజాత. ఏం చేస్తారు, తప్పదుగా మరి అన్నాడు శ్రీకృష్ణ.
ఇంకేముంది, సంవత్సరం తిరగకుండానే నువ్వు పుట్టేశావు. ఎందుకు సంవత్సరం తిరగకుండానే నన్ను కన్నావు? ఎంజాయ్ చేయాల్సింది, అల్లరి అమ్మాయివి కదా అన్నాడు శ్రీకృష్ణ. మీ నాన్నగారికి పిల్లలంటే చాలా ఇష్టం రా, నిజానికి ఆయన ఇష్టాన్ని ఎప్పుడూ కాదనలేదు అంది సుజాత. ఇక ఆపుతావా నీ ప్రేమ కథలు? నన్ను పెంచిన విధానాలు కూడా చెబుతావా? నన్ను వెళ్ళినియ్యవే అమ్మా అన్నాడు గారాబంగా శ్రీకృష్ణ. అమ్మ ఒక్క మాట అన్నాడు శ్రీకృష్ణ. అడగరా అంది సుజాత. మీరు అంత ఇష్టంగా ప్రేమించుకున్నారు కదా, పెళ్ళికి ముందే ఏమైనా అంటూ సుజాత వైపు చూశాడు శ్రీకృష్ణ తలదించుకొని. నువ్వెందుకు అడుగుతున్నావో నాకు తెలుసు. ప్రేమతో ఎన్ని పద్యాలైనా రాయి పర్వాలేదు, కానీ పెళ్ళికి ముందు అలాంటి ఆ ఈ ఈలు దిద్దవద్దు బాబు, తప్పు అంటూ నవ్వుతూ చెప్పింది హెచ్చరింపుగా సుజాత. ఇలాంటి పాఠాలు చెప్పే తల్లి ఎవరికైనా ఉంటుందా? బ్రహ్మదేవుడా, నా కోసం ఇలాంటి అమ్మను తయారు చేసి పంపావా? లేదు లేదు, నీలాంటి బుద్ధవతారాన్ని నా కొడుకుగా ఇచ్చాడు అంది నవ్వుతూ సుజాత. నువ్వెందులోనూ తగ్గవే అంటూ మనసులోనే గొనుక్కుంటూ శ్రీకృష్ణ, అమ్మా నేను వెళ్ళాలి, అడ్డం లేగు, నువ్వు తర్వాత వెళ్ళు, కావాలంటే నీ బ్యాచ్ వాళ్ళతో అన్నాడు శ్రీకృష్ణ. తెలుసు, నీలాంటి ముసలి కృష్ణుడితో ఎందుకు అని అనుకున్నా, కానీ ఏం చేద్దాం, అలాగే వెళ్ళిరా, కొంచెం అందంగా నవ్వు, ఆముదం తాగిన ముఖం పెట్టకు, అమ్మాయిలకు నచ్చరు అంటూ పడి పడి నవ్వింది సుజాత. అన్నీ తెలిసి కావాలని చేస్తుంది అమ్మ అని నవ్వుకున్నాడు శ్రీకృష్ణ. గేట్ తీసుకుని బయటకొచ్చింది అలౌకిక. నెమలి కంఠం రంగు పంజాబీ డ్రెస్లో పురివిప్పిన నెమలిలా అందంగా నడుచుకుంటూ వచ్చింది అలౌకిక బైక్ మీద. పర్వాలేదా అన్నాడు శ్రీకృష్ణ. అలాగే వెళ్దామంది అలౌకిక. ఇద్దరి కళ్ళు మాత్రం వారిని గమనిస్తూ ఉన్నాయి. మిమ్మల్ని ఆ రోజు బాగా ఇబ్బంది పెట్టాను అంది అలౌకిక. ఆ అవును అని మనసులో ఎంతో దగ్గరగా ఉన్న నిన్ను కనీసం ఒక చిన్న ముద్దు కూడా పెట్టుకోలేకపోయాను, అలా ఇబ్బంది పడ్డాను అని అనుకున్నాడు శ్రీకృష్ణ. అలా ఇబ్బంది పడ్డాను అని అనుకున్నాడు శ్రీకృష్ణ. ఎక్కడికైనా వెళ్తున్నారా? బాగా రెడీ అయ్యారు అంది అలౌకిక. నన్ను బాగా గమనించినట్టుంది అని లోలోపల మురిసిపోయాడు శ్రీకృష్ణ. ఏ ఎందుకలా అడుగుతున్నారు అన్నాడు శ్రీకృష్ణ. కాదు, హాస్పిటల్కి ఎవరు ఇలా అంది అలౌకిక చిన్నగా. ఆ అవును, మా ఫ్రెండ్ రమ్మంటేను అన్నాడు శ్రీకృష్ణ తడబడుతూ. అయ్యో అయితే నేను వెళ్తానులేండి, మీకెందుకు శ్రమ అంది అలౌకిక. అదేం లేదులేండి అంటూ నవ్వాడు శ్రీకృష్ణ. శ్రీకృష్ణ వాళ్ళు వెళ్ళేసరికి స్కూటీ పార్క్ చేస్తూ శ్రీవల్లి ఆ పక్కనే సుజాత. ఏమే రావడం కుదరదన్నావుగా, అందుకే శ్రీకృష్ణ గారికి రమ్మని చెప్పమన్నాను అంది అలౌకిక కాస్త సిగ్గుగా. బాగానే ఉంది, పెద్దనాన్నగారిని చూడాలని నాకు అనిపించింది, సుజాత అంటే కూడా వస్తానన్నారని ఇద్దరం వచ్చాం, తప్పేంటి అంది శ్రీవల్లి గడుసుగా. శ్రీకృష్ణ శ్రీవల్లి వైపు చూసి నవ్వాడు. Thanks అని కళ్ళతోనే చెప్పాడు. It's okay అంది శ్రీవల్లి. అమ్మా ఇప్పుడు రాకపోతే తర్వాత రాకూడదా అన్నాడు శ్రీకృష్ణ చిన్నగా. మాకెప్పుడు రావాలనిపిస్తే అప్పుడే వస్తాను, నువ్వు చెప్పినప్పుడు మాకెప్పుడు రావాలనిపిస్తే అప్పుడే వస్తాను, నువ్వు చెప్పినట్టు వినాలా ఏంటి అంది సుజాత.
అమ్మ నువ్వు మామూలు అమ్మవి కాదే అంటూ గొనుక్కుంటూ హాస్పిటల్ మెట్లు ఎక్కుతున్నాడు శ్రీకృష్ణ. ఆంటీ లిఫ్ట్ ఉంది, ఇటు రండి అంది శ్రీవల్లి. అది ముసలి వాళ్ళకి, మనకి కాదులే అంది నవ్వుతూ సుజాత. అప్పటికే అలౌకిక లిఫ్ట్ దగ్గరికి వెళ్ళేసరికి శ్రీకృష్ణ కూడా లిఫ్ట్ వైపు వెళ్ళాడు. ఇద్దరు వెళ్తున్నారు. లిఫ్ట్లో కమల్తో సరిత పాడిన పాట గుర్తొచ్చింది మన శ్రీకృష్ణకు. కలిసుంటే కలదు సుఖం, కలిసి వచ్చిన అదృష్టం అంటూ లోపల హం చేసుకుంటున్నాడు శ్రీకృష్ణ. అంతలో లిఫ్ట్ ఆగిపోయింది మధ్యలో. ఇదేమిటి, నేనేదో ఆ పాట గుర్తు చేసుకుంటే అచ్చం ఆ సినిమాలో లాగానే లిఫ్ట్ ఆగిపోయిందనుకున్నాడు శ్రీకృష్ణ. ఏంటి ఇలా ఆగిపోయిందంది అలౌకిక. ఖచ్చితంగా ఎక్కవలసిన ఫోర్త్ బ్లాక్లో మధ్యలో ఆగిపోయింది. సుజాతకు శ్రీవల్లికి నవ్వు ఆగలేదు. ఉండండి, అక్కడే మేం పలకరించి వెళ్ళాక వద్దురు గాని మేము అడ్డం అన్నారుగా అంటూ తిప్పుకుంటూ వెళ్ళిపోయారు ఇద్దరు. దొంగ మొహం చూడు ఎలా మాట్లాడుతుందో అని లోపల తిట్టుకుంటుంది అలౌకిక. అసలు అమ్మవేనంటే నువ్వు అనుకున్నాడు శ్రీకృష్ణ. ఎందుకు ఆగిపోయిందో నాకు భయంగా ఉంది అంది అలౌకిక. ఇంతలో లిఫ్ట్కు సంబంధించిన బాయ్ వచ్చి ఏం పర్లేదు, రెండు నిమిషాల్లో డోర్ ఓపెన్ చేస్తాను అన్నాడు. మా బావ తొందరగా ఓపెన్ చేయి, గాలాడక చేస్తున్నాము అన్నాడు శ్రీకృష్ణ. ఊరుకోండి సార్, అందమైన అమ్మాయితో లిఫ్ట్లో ఇరుక్కొని మనసులో ఆనందంగా ఉన్నా పైకి తిడుతూ ఉంటారు అని లోపల గొనుక్కుంటూ బాగు చేయడానికి వెళ్ళాడు. అదే పేషెంట్ ఉన్నప్పుడు లిఫ్ట్ ఆగిపోతే ఏం చేస్తారు అందరూ? అలౌకిక కోపంగా ఇది పేషెంట్స్ది కాదు విజిటర్స్ది అని చెప్పాడు శ్రీకృష్ణ. అబ్బా గాలి అడ్డం లేదు అంది అలౌకిక. ఎంత సుకుమారివే బాబు అని మనసులో అనుకుని అలౌకిక చేతిలో ఉన్న హాస్పిటల్ ఫైల్ తీసుకొని విసరడం మొదలుపెట్టాడు శ్రీకృష్ణ. అబ్బే వద్దండి అంటూ మొహమాట పడింది అలౌకిక. మామూలుగా అన్నాను అంతే అంది నవ్వుతూ. శ్రీకృష్ణ బైక్ కీస్ తిప్పుతుంటే కింద పడిపోయని వంగాడు తీద్దామని. ఏంటి అంటూ కంగారుగా పక్కకు వాలిపోయింది అలౌకిక. పొదివి పట్టుకున్నాడు శ్రీకృష్ణ. అయ్యో సారీ అండి అలౌకిక, పర్లేదు లేండి, మహద్భాగ్యం నాకు అని మనసులో అనుకున్నాడు శ్రీకృష్ణ. కృష్ణలో కృష్ణుని కొంటలీలలు ఆలోచనలు మొదలయ్యాయి. ఇంతలో లిఫ్ట్ సడన్గా స్టార్ట్ అయ్యేలోకి మళ్ళీ కంగారు పడింది అలౌకిక. ఛీ, లిఫ్ట్ ఎప్పుడు ఎక్కకూడదు అంది కోపంగా అలౌకిక. ఎవరు సహకరించకపోయినా లిఫ్ట్ బాగా సహకరించిందనుకున్నాడు శ్రీకృష్ణ నవ్వుకుంటూ. ఇంతలో శ్రీవల్లి ఎదురుగా వచ్చింది. ఓ లిఫ్ట్లో ఐదు నిమిషాలు ఏం జరిగిందంటూ అలౌకిక వైపు చూసి కన్ను కొట్టింది. ఆపు అల్లరి, ఏం మాట్లాడాలో తెలియదు అండి శ్రీవల్లికి అంది అలౌకిక. తనకు బాగానే తెలుసు, నీకే ఏమీ తెలియడం లేదసలు అనుకున్నాడు శ్రీకృష్ణ. రంగారావు గారు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేశారు. ఆరోగ్యం బాగానే ఉంది, అందరూ సంతోషంగా ఉన్నారు. సుశీల గారు మాట్లాడుతూ ఆ రోజు శ్రీకృష్ణ చేసిన సహాయం మర్చిపోలేనండి అంది కళ్ళల్లో నీళ్లతో. అబ్బాయి చాలా మంచోడు అన్నారు రంగారావు గారు. అబ్బా ఇదే మంచి తరుణం, శ్రీకృష్ణ గారు ఇక్కడికి వచ్చి పెదనాన్నగారితో మాట్లాడితే అసలు విషయం కదులుతుంది అనుకుంది మనసులో శ్రీవల్లి.
శ్రీకృష్ణ వారం రోజులు పని బిజీగా ఉండడంతో రంగారావు గారిని పలకరించడానికి వెళ్ళలేకపోయాడు. శ్రీవల్లి చెప్పింది కూడా పెదనాన్నగారిని పలకరించడానికి మీ ప్రేమ సక్సెస్ కావడానికి ఇదే తరుణమని. కానీ సెలవు పెట్టాడు కదా, వర్క్ ఎక్కువగా ఉంది. ఆ రోజు సెలవు ఉండడంతో రంగారావు గారిని కలవడానికి శ్రీకృష్ణ చక్కగా రెడీ అయ్యి వెళ్ళాడు. సుజాత గమనిస్తూ తెగ నవ్వుకుంది లోపల. శివశంకర్ గారితో ఏదో చెప్పినట్లుంది. ఆయన ఒక్కటే నవ్వు. అన్నీ వినబడుతున్నాయి శ్రీకృష్ణకు. నిజమే, అమ్మకు నాన్నకు కూడా చాలా ఇష్టం అలౌకిక అంటే. శ్రీవల్లి రమ్మన్న విధానం చూస్తే ఏదో శుభవార్త చెప్పేటట్టున్నారు అని లోపల మురిసిపోయాను శ్రీకృష్ణ. అసలు రంగారావు అంకుల్ గారికి తనపై మంచి అభిప్రాయం రావడం తన అదృష్టంగా భావించారు శ్రీకృష్ణ. ఒరేయ్, ఆ చెట్టుతో ఏం మాట్లాడుతావు గానీ వెళ్ళు అంది సుజాత నవ్వుతూ. శ్రీకృష్ణ మొదటిసారిగా నడిచినట్టు తడబడుతూ ఎలా నడవాలో అనుకుంటూ స్టైల్గా నడుచుకుంటూ వెళ్ళాడు. ఎర్ర గులాబీ పువ్వుని జోబులో పెట్టుకున్నాడు ఎవరూ చూడకుండా. పనిలో పని మంచి మాటలు అనుకున్నాక వెంటనే అలౌకికకు ఇచ్చేస్తే అప్పుడు అలౌకిక నన్ను చూసే చూపులు. ఇదిగో బాబు, రోడ్డు చూసి నడువు అంటున్నాడు బండివాడు. ఎదురుగా ఉన్న ఇంటికి వెళ్ళడానికి ఎంత ఆలస్యం అని నవ్వుకుంటూ గేటు తీశాడు. బయట సిటౌట్లో ఎవరూ లేరు. తలుపు తీసింది అలౌకిక. అప్సరసలా అందంగా రెడీ అయ్యింది. గులాబీ రంగు పట్టు చీరలో ఫోటోలో లక్ష్మీదేవిలా కిందకు దిగి వచ్చినట్టుగా ఉంది. అలా చూస్తూ ఉండిపోయాడు శ్రీకృష్ణ. శ్రీకృష్ణను హెచ్చరించినట్లుగా దగ్గింది శ్రీవల్లి. సర్దుకున్నాడు శ్రీకృష్ణ. ఎదురుగా ఈజీ చైర్లో సింహంలాగా రంగారావు గారు కూర్చున్నారు. రా బాబు శ్రీకృష్ణ అంటూ నవ్వుతూ పలకరించారు. మొదటిసారిగా చాలా ఆనందం కలిగింది. ఆ ఇంటి వాతావరణం చూస్తుంటే శుభవార్త చెప్పేటట్టు ఉన్నారు అని మనసులో మురిసిపోతున్నాడు శ్రీకృష్ణ. మొన్న నువ్వు చేసిన సహాయానికి మేం ఏం చేసినా రుణం తీర్చుకోలేం బాబు. ఏదో ఎందుకు మామగారు మీ కూతుర్నిస్తే సరిపోతుందిగా అనుకున్నాడు మనసులో శ్రీకృష్ణ. కృష్ణ, నువ్వు చేసిన సహాయానికి నేను ఇంతవరకు చేయని పని చేస్తున్నాను అన్నాడు రంగారావు గారు. శ్రీకృష్ణలో కృష్ణ బయటకి వచ్చి అలౌకికని ఎత్తుకొని గిరగిరా తిప్పేస్తూ సంతోషంతో ఒరే కృష్ణ, కంట్రోల్ కంట్రోల్ అని తనను తాను కంట్రోల్ చేసుకున్నాడు శ్రీకృష్ణ. నేను బ్యాంక్లో డిపాజిట్లు అసలు కట్టను. మీ బ్యాంక్లో నా పేరున, మా ఆవిడ పేరున, అమ్మాయి పేరున మూడు డిపాజిట్లు కడదామనుకుంటున్నాను నీ తరపుగా. అలా కడితే మీకు జీతాలు పెరుగుతాయంటగా అన్నారు రంగారావు గారు. అలాగే చూస్తూ ఉండిపోయాడు శ్రీకృష్ణ అయోమయంగా. మీరు నాకు చేసే గొప్ప సహాయానికి కృతజ్ఞతలండి అని మనసులో తిట్టుకున్నాడు. పైకి మొహమాటానికి నవ్వాడు. శ్రీవల్లి లోపలికి వెళ్ళింది. అబ్బాయి వచ్చి ఎంతసేపు అయింది, కనీసం ఏమీ ఇవ్వరా అంటూ కేకలు వేశాడు రంగారావు గారు. సుశీల గబగబా వచ్చి జ్యూస్ ఇచ్చింది. ఇంట్లో అందరూ హడావిడిగా ఉన్నారు అనుకున్నాడు శ్రీకృష్ణ.
అమ్మాయిని చూడ్డానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు బాబు అన్నారు రంగారావు గారు. నెత్తిన పిడుగు పడినట్టయింది శ్రీకృష్ణకు. అక్కడే నుంచున్న అలౌకిక వైపు అలానే చూశాడు శ్రీకృష్ణ. నువ్వు అందగత్తవి మాత్రమే కాదు, అవసరానికి వాడుకునేదానివి. ఎంతమంది అమ్మాయిలు నా కోసం చుట్టుముట్టినా వయస్సు తెలిసిన దగ్గర నుంచి నిన్నే ప్రేమిస్తున్నా. అంత తెలియకుండా ఉంటుందా? పైకి లేచాడు శ్రీకృష్ణ. శ్రీకృష్ణ కోసం బాగా వచ్చింది. శ్రీవల్లి బయటకొచ్చి శ్రీకృష్ణ వైపు చూసింది. వచ్చే వాళ్లకు నచ్చాలని కాబోలు అంత అందంగా రెడీ అయ్యింది. జ్యూస్ తాగి వెళ్ళండి అంది అలౌకిక. వద్దు అంటూ కోపంగా చూశాడు అలౌకిక వైపు శ్రీకృష్ణ. ఎందుకో శ్రీకృష్ణ మాట చెంప మీద కొట్టినట్టు అనిపించింది అలౌకికకు. సున్నితమైన మనసు కలిగినదేమో. చివ్వున కళ్ళల్లో నీళ్లు తిరిగాయి అలౌకికకు. శ్రీకృష్ణకు గబుక్కున తన ప్రవర్తన తనకే బాధనిపించింది. వెనక్కి తిరిగి చూశాడు. అలౌకిక కళ్ళల్లో నీళ్లు తట్టుకోలేకపోయాడు. నీ ప్రేమకు నేను ఏమైనా చేస్తాను, నీకు దూరంగా ఉండమన్నా ఉంటాను అనుకొని జోబులో పెట్టుకొని వచ్చిన గులాబీ పువ్వుని కింద పడేశాడు. వెంటనే వాళ్ళ ఇంట్లో బొచ్చు కుక్క మిల్కీ ఆ గులాబీ పువ్వుని తీసుకుంది. తోక ఊపుకుంటూ కృష్ణ కాళ్ళ చుట్టూ తిరగసాగింది. కుక్కకున్న విశ్వాసం మనిషికి లేదే ఛీ అనుకుంటూ ఇక వెనక్కి తిరిగి చూడకుండా తన ఇంటి గేటు తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు శ్రీకృష్ణ. అప్పుడే అలౌకిక వాళ్ళ ఇంటి ముందు కారు ఆగింది. గమనించిన శ్రీకృష్ణ కళ్ళల్లో నీళ్లు. ఎన్నడూ కంటనీరు పెట్టడం ఎరుగని శ్రీకృష్ణకు లోపల బాధ ఆగలేదు. తన రూంలోకి వెళ్ళి తలుపేసుకున్నాడు శ్రీకృష్ణ. గమనిస్తున్న సుజాతకు కృష్ణ ముఖం ఎందుకంత బాధగా ఉంది అనుకుంది. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చూసేవాళ్ళు తప్పకుండా ఒక కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే వీడియోని షేర్ చేయండి. Thank you for watching.